దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి ఆదికాండము 39వ అధ్యాయము 3వ వాక్యం. యెహోవా అతనికి తోడయ్యుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడు ఆయను. ప్రియులరా, యోసేపుకి దేవుడు తోడయ్యున్నాడు అని లేఖనం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. యోసేపు కలలుగనేవాడు. యోసేపు కలలు సాకారం చేసుకోవడానికి ఆయన చాలా ఈగర్గా ఉన్నట్టుగా మనం చూస్తాం, చాలా ఆసక్తిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అయితే తాను కనినటువంటి కలలు ఎలాంటివంటే, ఒక ఉన్నత స్థానంలో ఉన్నట్టుగా తన బ్రదర్స్ అందరూ వచ్చి తనకి సాష్టాంగ వందనం చేస్తున్నట్టుగా, తన తల్లి తన తండ్రి కూడా వచ్చి తనకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా, ఇలాంటి కలలు అతను కంటూ ఉండేవాడు చిన్న వయసు నుంచి. అలాంటి సమయంలో ఈ యోసేపు ఆ కలల్లోనే జీవిస్తూ ఉన్నాడు. ఆ కలలు కంటూ తన జీవిత యాత్ర ఆ చిన్న వయసులో చాలా అల్లారుముద్దుగా పెరుగుతూ ఉన్నాడు. తన తండ్రికి ఆ కలలు చెబుతూ ఉండేవాడు. చెబుతున్నప్పుడు తండ్రి చాలాసార్లు గద్దించాడు. ఏమి కలలు, నేను నీ తల్లి ఇద్దరం వచ్చి నీకు సాష్టాంగ పడతామా? నీ సహోదరులందరూ నీకు వచ్చి సాష్టాంగ పడతారా? ఏం కలలు అని అతన్ని గద్దించేవాడు. అతనికి అమాయకంగా వచ్చినటువంటి కలలు ఆ అమాయకంగా వచ్చి తల్లిదండ్రులకు చెబితే వారు గద్దించిన సందర్భాలు ఉన్నాయి. అయితే యాకోబు గురించి ఒక మాట చెప్తాడు. యాకోబు ఆ కలలాట మనస్సులో ఉంచుకున్నాడట. ఎవరు? యోసేపు చెప్పినటువంటి కలలు అతని మనస్సులో ఉన్నాయట. ఏం జరుగుతుంది వీడి జీవితంలో? వీడు గొప్పవాడవుతాడేమో, దేవుడు వీడిని గొప్పవాడి చేస్తాడేమో అనే తలంపుల్లో యాకోబు ఉండేవాడు. ఎందుకంటే యాకోబు కూడా కలలుగనేవాడే.
యాకోబు జీవితంలో తాను కనినటువంటి కలలు సాకారమైన సందర్భాలు ఉన్నాయి, నెరవేర్చబడ్డ సందర్భాలు ఉన్నాయి. అందుకనే యాకోబుకి తెలుసు ఆ కలల యొక్క శక్తి ఏంటో, ఆ దేవుని యొక్క దర్శనం యొక్క భావాలేంటో, అదేవిధంగా జరగబోతున్నటువంటి సంగతులు ఏ విధంగా దేవుడు చెబుతాడు అనే విషయాలు యాకోబుకు తెలుసు గనక యోసేపు ఎదుట యోసేపుని గద్దించినప్పటికీ కూడా యాకోబు మనస్సులో ఉంచుకున్నాడట. అయితే ఈ కలలుగనే విషయం తన బ్రదర్స్ అందరికీ తెలిసిపోయింది. తనకున్నటువంటి 10 మంది బ్రదర్స్ అందరూ కూడా ఈ కలలుగనేవాడు కలలుగనేవాడు అని కలలుగనేవాడని పేరు పెట్టేశారు. యోసేపు అంటాం అందరూ మానేసి అందరూ కలలుగనేవాడని పిలవడం ప్రారంభించారు. ఈ కలలుగనేటువంటి వాడు వస్తున్నాడు, ఇతన్ని చంపేసి పాతిపెట్టేద్దాం, ఇతని కలలు ఏమవుతాయో చూద్దామని చెప్పి ఒక సమయంలో యోసేపు తన అన్నల దగ్గరకు ఆహారం తీసుకొని వస్తున్నటువంటి సమయంలో, అడవిలో వీరు గొర్రెలు కాస్తున్నటువంటి సమయంలో ఆహారం తీసుకొని వస్తూ ఉన్నాడు. వస్తున్న సమయంలో దూరంగా యోసేపును చూచి ఈ విధంగా వారు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని అతన్ని పట్టుకొని గోతులో వేశారు. గోతులో వేస్తే అతను గోతులో ఉన్నాడు. తర్వాత ఇస్మాయేలీలకు అమ్మేశారు. అందులో ఒక అతను సలహా ఇస్తాడు, యోధా అనే ఒక అతను సలహా ఇస్తాడు, ఒక బ్రదరు. ఏమంటాడంటే, మనం మన సహోదరుని చంపేస్తే మనకేమొస్తుంది, వాని రక్తాపరాధం మన మీదకి వచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఈ ఇస్మాయేలీలకు అమ్మేద్దాం అని గోతిలో నుంచి తీసి అతన్ని 20 తులముల వెండికి అమ్మేశారు. 20 వెండి నాణేలకు అమ్మేశారు. అమ్మేస్తే అతను వెళ్ళి పోతీఫరా అనేటువంటి ఆయన ఇంట్లోకి చేరిపోయాడు. ఇస్మాయిల్ తీసుకెళ్ళి ఆయనకు అమ్మేశారు పోతీఫరాకు. పోతీఫరా ఇంట్లో ఉన్నటువంటి యోసేపు దేవుడు తోడు చేత, దేవుని యొక్క కనికరం చేత, దేవుడు తన దర్శనాలను కలలను నెరవేర్చడానికి సంకల్పించున్నట్టుగా మనం ఇక్కడ లేఖనంలో చదువుతున్నాం. 3వ వచనం, యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెను. పోతీఫరా ఇంట్లో యోసేపు చాలా కష్టపడి పనిచేసేవాడు. యవనస్తుడు, హృదయపూర్వకంగా పనిచేసేవాడు. అయితే ప్రారంభంలో అనుకున్నాడు, నా అన్నలు నన్ను అమ్మేశారు, నా కళ్ళన్నీ చెదిరిపోయినాయి, నేనేం చేయాలి, నాకు అర్థం కాని పరిస్థితి అని కొంత మదన పడ్డాడు. దేవుడు ఇంత గొప్ప గొప్ప కలలు ఇస్తే ఆ కలలు సాకారం కాకుండానే ఈ విధంగా చెరలోకి వచ్చేసాను, అమ్మబడ్డాను, కృంగిపోతా ఉన్నాను అని ఆలోచన చేసిన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా, బందీగా ఉన్నప్పటికీ కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాడు. దేవుడే తనకు తోడై ఉన్నాడు. ఈ విధంగా గోతిలో నుంచి పోతీఫరా ఇంట్లోకి వచ్చినటువంటి యోసేపు సరే కొంత సెట్రైట్ అయ్యాడు. ఆ పోతీఫరా తనను నమ్మాడు. మొత్తం ఇంటి బాధ్యత అంతా కూడా యోసేపుకు అప్పగించాడు. కొంచెం పర్వాలేదు అనుకుంటున్న సమయంలోనే మరలా ఒక శోధన వచ్చి పడింది. అదేంటంటే పోతీఫరా భార్య ఈ యవనస్తుడైనటువంటి యోసేపు మీద కన్ను వేసింది. కన్ను వేసి అతన్ని పాడు చేయాలని లేదా అతనితో శయనించాలని చాలా ప్రయత్నం చేసింది. ఒకానొక సమయంలో ఇంట్లోకి వచ్చాడు యోసేపు. నాతో శయనించు అని పట్టుకుంటే ఇతను పారిపోయాడు. తన పై వస్త్రాన్ని పట్టుకొని ఆమె ఉంచి భర్త రాగానే చెప్పింది, ఇదిగో నువ్వు ఒక హెబ్రీయుని తీసుకొచ్చావు, అతను నన్ను అల్లరి చేశాడు, ఎగతాళి చేశాడు, నన్ను పాడు చేయడానికి ప్రయత్నం చేశాడు, కాబట్టి నువ్వు అనవసరంగా తీసుకొచ్చి పెట్టావు అని తిరిగి నెపం యోసేపు మీద వేసింది. ఈ విధంగా యోసేపు జీవితంలో జరుగుతున్నప్పుడు యోసేపు యొక్క మనస్సు, అంతరంగం ఏ విధంగా ఉంటుందో చూడండి. కలలన్నీ చెదిరిపోయాయి, అల్లాడిపోతూ ఉన్నాను, ఇంత మంచిగా నేను ఉంటున్నప్పటికీ కూడా, ఇంత పర్ఫెక్ట్గా జీవిస్తున్నప్పటికీ కూడా, ఇంత పరిశుద్ధంగా ఉంటున్నప్పటికీ కూడా శోధన వెంబడి శోధన నా మీదకి వస్తూ ఉంది. దేవుడిచ్చిన కలలేనా ఇవి? దేవుడిచ్చిన దర్శనాలేనా? గొప్పవాడినవుతానని చెప్పాడు, ఏలికనవుతానని చెప్పాడు, ఉన్నత స్థానంలో ఉంచుతానని చెప్పాడు, గోతిలోకి వెళ్ళాను, ఇప్పుడు అమ్మబడ్డాను, సరే బాగానే ఉంది, కొంత సాగుతుంది జీవితం అనుకున్న సమయంలోనే నేను చెయ్యని పాపాన్ని నాకు అంటగట్టారు అని జైల్లో మదన పడుతూ ఉన్న సమయం. జైల్లో మదన పడుతున్నటువంటి యోసేపు అక్కడ కూడా దేవుడు తనకు తోడై ఉన్నాడు అని లేఖనం చాలా స్పష్టంగా చెబుతా ఉంది. దేవునికి స్తోత్రం. ఆ మాట చదువుతాను చూడండి. 20వ వచనం, 39 ఆదికాండం 20వ వచనం. అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాల్లో వేయించెను. అతడక్కడ చెరసాల్లో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడయ్యుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాల్లోనున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. జైల్లోకి వెళ్ళాడు. జైల్లో ఇబ్బంది పడుతున్న సమయంలోనే దేవుడు ఎంటర్ అయ్యాడు. అంటే ఒక మనిషి యొక్క జీవితంలో దేవుడు చేసే పాత్ర, దేవుడు చేసేటువంటి సహాయం, దేవుడు నెరవేర్చడానికి వారికి ఇచ్చిన వాగ్దానాలైతేనేమి, దర్శనాలైతేనేమి, కలలైతేనేమి, వారి ఎయిమ్స్ అయితేనేమి, ఏదైతే నెరవేర్చాలని దేవుడు సంకల్పించాడో అవి ఎన్ని కష్టాలు పడ్డా కానీ ఆ మనిషి వారి జీవితంలో నెరవేరుతాయి. కనుక కలలు చెదిరిపోయాయి, అయిపోయింది నా జీవితం, నేను అమ్మబడ్డాను, నేను తప్పు చేయకపోయినా నా మీద నేరారోపణ జరుగుతూ ఉంది, నేను ఖైదీ పాలైపోయాను, నన్ను ఎవరు చూడలేదు అనే భావన యోసేపులో కలిగిన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని జనాంగమా, ప్రియమైనటువంటి దేవుని సంగమా, వ్యక్తిగతంగా యవనస్తులారా, మీరు మీ కలలు చెదిరిపోయాయి అనుకుంటున్నారా? దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు నా పట్ల ఇంకా నెరవేరట్లేదు అనుకుంటున్నారా? కృంగిపోతున్నారా? ఏంటి కష్టాలు, ఏంటి బలహీనతలు, ఏంటి బాధలు, ఏంటి ఆర్థిక సమస్యలు, అని ఆవేదన పడుతున్నట్లయితే నీకు శుభవార్త ఏంటంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. వాటి గుండా ఎందుకు నడిపిస్తున్నాడంటే నిన్ను ఇంకా పరిశుద్ధపరచడానికి. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు చేసేదంతా నీ చేతిలో సఫలం చేయడానికి. నువ్వు చెరలో ఉంటే చెరలోకి వస్తాడు. నువ్వు బంధించబడి ఉంటే బందీ ఖానాలోకి వస్తాడు. నీవు అమ్మబడితే ఆ చోటకు కూడా వస్తాడు. నీవు ఎంత కమ్మబడ్డావో, దేనికి అమ్మబడ్డావో, ఎవరికి అమ్మబడ్డావో ఆ చోటకొస్తాడు. దానికి రెట్టింపు నీకు సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక కలలన్నీ చెదిరిపోయాయి, బందీనైపోయాను, ఇక నాకు ఎవరు సహాయం చేసేవారు లేరు అని యోసేపు లాంటి యవనస్తులు చాలామంది కృంగిపోతూ ఉంటారు. అయితే శుభవార్త ఏంటంటే యేసు అనేటువంటి రక్షకుడు పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకంలోనికి వచ్చాడు. ప్రయాసంతో ఎవరైతే బాధపడుతున్నారో, చెరలో మూలుగుతున్నారో వారికి విడుదల ఇవ్వడానికి. చూడండి, ఒక వాక్యం చదువుతాను. మత్తయి సువార్త 4వ అధ్యాయం. మత్తయి సువార్త 4వ అధ్యాయం. లూకా సువార్త చూడండి. లూకా సువార్త 4. చెరలో ఉన్నవారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును దయచేయుటకును అనే మాటలు ఉంటాయి. నేను చదువుతాను చూడండి. 4వ అధ్యాయం 18వ వాక్యం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్నవారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చారంటే చెరలో ఉన్నవారికి విడుదల ఇవ్వడానికి, గ్రుడ్డి వారికి చూపునివ్వడానికి. యవనస్తులైనా, మధ్య వయస్కులైనా, వృద్ధులైనా, పిల్లలైనా ఏ శ్రమతో బాధపడుతున్నారో, ఏ చెరలో ఉన్నారో, ఏ బలహీనతలో ఉన్నారో వారిని విడిపించడానికే మన రక్షకుడైన ప్రభు పరలోక మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు.
యేసుని నమ్మడము, యేసు యందు విశ్వాసం ఉంచడము అంటే దాని అర్థం ఏంటంటే, నీవు బలహీనతల గుండా వెళ్తున్నప్పటికీ కూడా, చెరలో మగ్గిపోతున్నప్పటికీ కూడా అక్కడికి తీసుకొచ్చేటువంటి శక్తి నీ నమ్మకానికి ఉంది, నీ విశ్వాసానికి ఉంది. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వాడుగా ఈ భూమి మీదకి యేసు ప్రభు వారు వచ్చి బేదలకు సువార్త ప్రకటించుటకు, చెరలో ఉన్న వారికి విడుదల కలగజేయడానికి, గుడ్డి వారికి చూపు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు యొక్క హితవత్సరం ప్రకటించడానికి ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ హితవత్సరం నీ కొరకే, ఈ మంచి వార్త నీ కొరకే. నువ్వు కృంగిపోతున్నట్లయితే దేవుని మీద ఆధారపడు. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, తన వాగ్దానాలు నెరవేరుస్తాడు, నాకు ఇచ్చినటువంటి దర్శనాలు నెరవేరుస్తాడు, నా కలలన్నీ సాకారం చేస్తాడు, నేను ఆయన కొరకు జీవిస్తాను, ఆయనలో నేను వర్ధిల్లుతాను అని నువ్వు ఒక స్థిరమైనటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో చేయగలిగితే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. యోసేపు జీవితంలో ఆ జైలు నుంచి ఫరో ప్రక్కన వేయబడ్డటువంటి ప్రధాన సింహాసనం మీదకి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అంటే ఫరో రాజుగా ఉన్నాడు, యోసేపేమో ప్రధానమంత్రిగా అయిపోయాడు. ఎందుకు ఈ మాటలో ఈ పూట మనం ధ్యానం చేస్తున్నామంటే, నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి కష్టాలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, శత్రువులు కావచ్చు, సొంతవారే నిన్ను అమ్మేసే పరిస్థితికి రావచ్చు, సొంతవారే నిన్ను మోసం చేసే పరిస్థితికి రావచ్చు, కుట్రలు చేసే పరిస్థితులు రావచ్చు. అయినా దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని 100కి 100% నెరవేరుస్తాడు. నీ గురించిన ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ దేవునికి సదుద్దేశాలే. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడువడు. యోసేపుని గుంటలో ఉన్నప్పుడు ఆయన కాపాడాడు. అదేవిధంగా అమ్మివేయబడ్డప్పుడు కాపాడాడు. పోతీఫరా ఇంట్లో కాపాడాడు, తోడుగా ఉన్నాడు. అదేవిధంగా చెరసాల్లో ఉన్నప్పుడు కాపాడాడు. సింహాసనం మీదకి వెళ్ళినాక కూడా ఆయన కాపాడుతూ వచ్చాడు. ఎప్పటి వరకు అంటే ఆఖరి వరకు, కలలు నెరవేరే వరకు, ఇవ్వబడ్డ దర్శనాలు నెరవేరే వరకు. కాబట్టి నిన్ను కూడా విడువడు.
తన తండ్రి అయినటువంటి యాకోబుతో అంటాడు దేవుడు, నేను నీతో చెప్పు మాటలు నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అన్నాడు. అలాగే యోసేపును కూడా, యోసేపుకు చెప్పినటువంటి కలలు, దర్శనాలు నెరవేర్చే వరకు, ఆ సింహాసనం మీద కూర్చునే వరకు, తల్లి తండ్రి వచ్చి ఆయనకు సాష్టాంగ వందనం చేసే వరకు, అన్నలు వచ్చి ఆయనకు సాష్టాంగ వందనం చేసే వరకు, ఆ కలలు నెరవేర్చే వరకు దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు జీవితకాలమంతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి 4 తరాలు, సుమారుగా 4 తరాలు యోసేపును ఐగుప్తులో గుర్తుపెట్టుకున్నారు. 4 తరాలు అంటే 400 సంవత్సరాలు గుర్తుపెట్టుకున్నారు. ఎవరు? ఐగుప్తీయులు, శత్రువులు. బానిసగా అమ్మబడి, బానిసగా చెరలోకి వెళ్ళి అమ్మబడి ఆయన ఏలికయ్యాడు. అక్కడ ఏలికయ్యి అనేకుల్ని ఏళ్తా ఉన్నాడు. దానికి కారణం ఎవరంటే దేవుని తోడు, ఇవ్వబడిన దర్శనం. ఆ దర్శనము నెరవేర్చే వరకు దేవుడు వెంటాడి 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 యోసేపుని సింహాసనానికి ఎక్కించాడు. కనుక నీకేదైనా దర్శనం ఉంటే దేవునిలో అది తప్పకుండా నెరవేరుద్ది. ఏదైనా కల ఉంటే ఆ కల తప్పకుండా నెరవేరుద్ది. దాని కొరకు నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. దేవుని మీద ఆధారపడుతూ నిందారహితంగా యోసేపులాగా దేవుని వైపు చూస్తూ కొనసాగితే చాలు. దేవుడు తప్పకుండా నీ ఆశలు నెరవేరుస్తాడు. కలత చెందకు. కలలు నెరవేరవేమో, దర్శనాలు నెరవేరవేమో, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరవేమో అనేటువంటి కలత చెందొద్దు. దేవుడు ఖచ్చితంగా నీ కలలు, నీ దర్శనాలు, నీ వాగ్దానాలు నెరవేర్చుతాడు. నీకు చెప్పిన మాట నెరవేర్చే వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. ప్రార్థించాద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల దేవునికి వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. నువ్వు ఇచ్చినటువంటి దర్శనాలు, కలలు, ఆయన వాగ్దానాలు అన్నీ ప్రభువా నెరవేర్చి ముగించే దేవుడవయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఎంతైనా నమ్మదగిన దేవుడవు. మా కొరకు పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూమి మీదకి నాయన నరవతారిగా వచ్చావు. మరణమగునంతగా, శిలువ మరణమగునంతగా తగ్గించుకొని మా అందరినీ ప్రభువా రక్షించావు. ప్రభువా, నీకు స్తోత్రాలు. చెరలో ఉన్న వారికి విడుదల కలగజేయడానికి, గ్రుడ్డి వారికి చూపు కలగజేయడానికి, హితవత్సరం ప్రకటించడానికి ఈ భూమి మీదకి నువ్వు వచ్చావు నాయన. నాయనా, మేము చెరలో ఉంటే మమ్మల్ని విడిపించే దేవుడా, నీకు స్తోత్రాలు. యోసేపును విడిపించావు. యోసేపు కలలన్నీ నెరవేర్చడానికి నాయన నువ్వే తోడుండి ప్రభా, అయా దగ్గరుండి ప్రభా, శోధన సమయంలో కూడా, కష్ట సమయంలో కూడా నాయన సొంతవారు కుట్ర చేసి అమ్మివేసినప్పటికీ కూడా నీవే తోడుండి నాయన కలలన్నీ నెరవేరే వరకు నా తండ్రి అయా ఆయనతోనే ఉండి ఆయన నెరవేర్చావు, ఆయన గొప్పవాణ్ణి చేశావు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా ప్రభా అలాంటి ఆశీర్వాదం దయచేయండి నాయన. మా దర్శనాలు, వాగ్దానాలు కూడా నెరవేర్పు జరిగించి మీకే మహిమ ఘనత వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.